Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు వీడియోలో మినప జంతికలను క్రిస్పీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. మినప్పిండి మరియు బియ్యపిండితో చేసే ఈ జంతికలు అయితే కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ జంతికల తయారీ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండేట్లు ఒక పెద్ద వెడల్పాటి ప్లేట్ని తీసుకోండి. ఆ ప్లేట్లోకి ఒక కప్పు వరకు మినప్పిండిని యాడ్ చేసుకోండి. అలాగే అదే కప్పుతోటి 3 కప్పుల వరకు బియ్యపిండిని యాడ్ చేసుకోవాలండి. మనకి ఈ మినప్పిండి చాలా జిగురుగా ఉంటుంది, అందుకనే మనము ఒక కప్పుకి 3 కప్పుల వరకు బియ్యపిండిని తీసుకోవాలండి. 3 కప్పులు అయితే మనకు మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుంది. నేను పొడి బియ్య పిండినే యూజ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే తడి బియ్య పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వామును కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ కారం, ఒక 2 టీ స్పూన్ల వరకు సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోండి. ఈ సాల్టు కారం మొత్తం పిండికి పట్టే విధంగా ఒకసారి నీట్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి బాగా కాచిన నూనెను ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఇది చల్లగా యాడ్ చేయొద్దండి, బాగా కాచిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నూనెను మొత్తాన్ని ఈ పిండికి నీట్గా పట్టేంత వరకు కలుపుకోండి. ఈ నూనె ప్లేస్లో మీరు బటర్ని కూడా యూజ్ చేసుకోవచ్చండి. మీరు బటర్ని యూజ్ చేయాలంటే రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం నూనెను కలుపుకున్న తర్వాత ఈ పిండిని 2 భాగాలుగా డివైడ్ చేసుకోండి. ఈ పిండి మొత్తం ఒకేసారి కలుపుకోకుండా 2 భాగాలుగా డివైడ్ చేసి కొంచెం కొంచెంగా కలుపుకుందాం. మనం పిండిని మొత్తం ఒకేసారి కలుపుకున్నాం అనుకోండి, ఫస్ట్ వేసే జంతికలు మనకి గుల్లగా వస్తాయి, ఆ తర్వాత లాస్ట్ మిగిలిన పిండి జంతికలు మొత్తం గట్టిగా వస్తాయి. ఇప్పుడు ఒక పార్ట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దండి, కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని కలుపుకోండి. ఈ పిండి కలుపుకునేటప్పుడు ఒకసారి సాల్ట్ని కూడా చెక్ చేసుకోండి. మీకు ఏమైనా సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ముద్దలాగా ఫామ్ అయ్యేంత వరకు ఈ పిండిని బాగా కలుపుకోండి. మరీ గట్టిగా కలపొద్దండి, మరీ లూజ్గా కాకుండా మనకి జంతికల గొట్టంలో ఈజీగా దిగేట్లు ఈ పిండిని కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పిండి ఆరకుండా ఏదైనా మూత పెట్టేసుకోండి. ఇప్పుడు జంతికలు వేసే ఇలాంటి ఒక మిషన్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ షేప్ అయితే కావాలో జంతికలు ఆ ప్లేట్ని అరేంజ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా స్టార్ షేప్లో ఉండే జంతికలు వేసే ఒక ప్లేట్ని తీసుకోండి. ఈ ప్లేట్ని ఈ జంతికల మిషన్లోకి అరేంజ్ చేసుకోండి. ఇప్పుడు ఈ జంతికల గొట్టంలోకి మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఈ పిండిని ఈ జంతికల గొట్టంలోకి యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఈ జంతికల గొట్టంలోకి పిండి మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఈ జంతికల గొట్టాన్ని క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు ఈ జంతికల మిషన్ని పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు జంతికలను ఒత్తుకుందాం. జంతికలు ఒత్తుకోవడానికి ఒక ప్లేట్ని తీసుకొని ఆ ప్లేట్లోకి ఒక కవర్ని యాడ్ చేసుకోండి. ఇలా కవర్ని యాడ్ చేసుకోవడం వల్ల జంతికలు ప్లేట్కి అంటుకోకుండా ఆయిల్లో వేయడానికి ఈజీగా వస్తాయి. ఇప్పుడు జంతికల మిషన్ తోటి ఒక్కొక్క జంతికని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇదే విధంగా ఇంకొక జంతికను కూడా ప్రిపేర్ చేసుకుందాం. మిగిలిన అన్ని జంతికలను కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మీకు కావాలంటే ఇంకా పెద్ద జంతికలు కూడా వెడల్పుగా చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని జంతికలను ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ పెట్టేసి ఆయిల్ బాగా వేడవనివ్వండి. తర్వాత ఒక్కొక్క జంతికని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఫ్లేమ్ను కంటిన్యూ చేస్తూ ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి మినప జంతికలు బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. వీటిని వేసిన వెంటనే కదిలించకండి. వీటిపైన నురుగ కొంచెం తగ్గిన తర్వాత ఒక గరిటెతోటి నెమ్మదిగా టర్న్ చేసుకోండి. ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం టైము ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని పైన పూర్తిగా నురగ తగ్గేంత వరకు ఈ జంతికలను బాగా ఫ్రై చేసుకోండి. నూనెలో నుంచి నురగలు మొత్తం తగ్గిపోయిన తర్వాత ఈ జంతికల్ని ఆయిల్లో నుంచి బయటకు తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన అన్ని జంతికల్ని ప్రిపేర్ చేసుకొని నీట్గా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ జంతికల్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకొని 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చూశారు కదా ఈ జంతికల్ని ప్రిపేర్ చేయడం ఎంత సింపులో. మీరు కూడా ఈ జంతికల్ని మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.